Welcome to BaammaPatashala. ఈ వర్షాకాలంలో వేడివేడిగా మిరపకాయ బజ్జీలు తింటే చాలా బాగుంటుంది కదా. ముందుగా ఒక రోట్లో కొంచెం ఉప్పు, జీలకర్ర, ధనియాలు వేసి బాగా దంచుకోవాలి. ఈ దంచుకున్న పౌడర్ని ఒక చిన్న గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బజ్జీ మిరపకాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసి తుడిచి ఆరబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక ట్వెల్వ్ థర్టీన్ మిర్చి బజ్జీని తీసుకున్నాను. మిర్చి బజ్జీ అయితే మంట లేకుండా ఉంటాయని ఇలా మిర్చి బజ్జీని తెచ్చుకొని ఇలా కడిగి పెట్టుకున్నాను. తర్వాత ఒక బౌల్లోకి టూ కప్స్ శనగ శనగపిండిని జల్లించి పెట్టుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ బియ్యం పిండిని వేసుకొని సాల్ట్, కారము, వంట సోడా, వాము, ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ఇవి కలిసిన తర్వాత వాటర్ కూడా పోసి బాగా కలుపుకోవాలి. బాగా పలుచగా అవ్వకూడదు, అలా అని బాగా మందంగా ఉండకూడదు. బాగా పలుచగా ఉంటే బజ్జీకి పట్టదు, బాగా మందంగా ఉంటే లోపల వేగదు. ఇలా బజ్జీ లోపల బజ్జీని మధ్యలోకి చీల్చుకొని బజ్జీ లోపల ఉన్న గింజలను తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని ఇందులోకి స్టఫ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు వేసుకొని బాగా పెట్టుకోవాలి. అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. బాగా వేడైన ఆయిల్లోకి ఈ బజ్జీని ఇలా ముంచి అంచులు రాసి ఇందులోకి వేస్తే ఇలా బజ్జీ మిర్చి రెడీ అయిపోతుంది. నేను ముందుగా సోడా వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాను. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం బజ్జీ మిర్చి వేసేటప్పుడు, ఆయిల్లో వేసేటప్పుడు మాత్రమే సోడా వేసి కలుపుకోవాలి. నేను ముందుగా వేయడం వల్ల ఇలా విడిపోతున్నాయి. నేను మర్చిపోయి అలా ముందే వేసేసాను. అలా కాకుండా మీరు వేసి బజ్జీ వేసే ముందు వేసుకోండి. ఇలా బజ్జీలన్నీ వేసుకొని ఇలా మధ్యలోకి చీల్చుకొని ఉల్లిపాయ ముక్క నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే బజ్జీ రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.